V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఉచిత ర్యాబిస్ వ్యాధి నిరోధక టీకాలు శ్రీ వెంకటేశ్వర వెటనరీ యూనివర్సిటీ విశాఖపట్నంలో వేయడం జరిగింది.
ఈయన.
రాము.
నేను డాక్టర్ are Mahesh అండి. ఇక్కడ officer in-charge veterinary polyclinic, SVVU super speciality veterinary హాస్పిటల్లో ఆఫీసర్ ఇన్ఛార్జ్ అండ్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. సో ఈరోజు యాక్చువల్గాను మనకి జంతువులకి మరియు మనుషులకి ఉన్న ఈ అవినాభావ సంబంధం అయితేనేమి, వాటి మధ్య ఉన్న రిలేషన్ అయితేనేమి చాలా ప్రాచీనమైందండి. సో ఎప్పటి నుంచి అయితే ఈ జంతువులతో మనం సాహచర్యం చేస్తున్నామో అప్పటి నుంచి కూడాను మనం మెయిన్గా పౌష్టికాహారం వాటి కోసం మనం గుడ్లు అయితేనేమి, మాంస ఉత్పత్తులు అయితేనేమి వాటి గురించి ప్రాచీన కాలం నుంచి మనిషి ఈ జంతువుల మీద ఆధారపడి ఉన్నాడు. సో ఎప్పుడైతే ఈ మనుషులతో జంతువులు ఆధారపడి ఉంటున్నామో అప్పుడు వాటితో సాహచర్యం చేయాల్సి వస్తుంది. సో ఆ సాహచర్యంలో ఏమవుతుంది అంటే ఈ జంతువుల నుంచి కూడాను కొన్ని వ్యాధులు మనకు వస్తాయి. అదేవిధంగా మనుషుల నుంచి కూడాను కొన్ని వ్యాధులు జంతువులకు సోకే అవకాశం ఉంది. సో ఏవైతే వ్యాధులు జంతువుల నుంచి మనకి కానీ మనుషులకు కానీ లేదా మనుషుల నుంచి జంతువులకైతే కానీ వెళ్తాయో వాటిని జూనోటిక్ డిసీజెస్ అంటారు. సో అయితే ఈ జూనోటిక్ డిసీజెస్ గురించి మెయిన్గా మనం తెలుసుకునే ముందు అసలు ఈ జూనోటిక్ డిసీజ్ లేదా జూనోటిక్ డే అనేది జూలై 6న ప్రతి సంవత్సరం జరుపుకుంటారు వరల్డ్ వైడ్గా. అసలు ఎందుకు జరుపుకుంటారు అంటే మొట్టమొదట లూయిస్ పాశ్చర్ అనే శాస్త్రవేత్త యాంటీ రెబిస్ వ్యాక్సిన్ అనేది ఒక వ్యక్తికి, ఒక పిల్లవాడికి కుక్క కరిచిన వెంటనే ఆ వ్యాక్సిన్ వేశారు. సో దానికి చిహ్నంగా ప్రతి సంవత్సరం జూలై 6న వరల్డ్ జూనోసిస్ డే అనేది జరుపుకుంటూ ఉంటారు. సో అయితే ఈ మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన జూనోటిక్ డిసీజెస్ ఏంటి, వాటికి తెలుసుకోవాల్సిన నివారణ చర్యలు లేదా తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ గురించి చెప్తాం. ముఖ్యంగా మనం జూనోటిక్ డిసీజెస్లో వైరల్ డిసీజెస్ ఉంటాయి, బ్యాక్టీరియల్ ఉంటాయి, అదేవిధంగా వివిధ రకాల పరాన్నజీవుల వల్ల కూడాను ఈ జూనోటిక్ డిసీజెస్ వస్తాయి. ముఖ్యంగా వైరల్ డిసీజెస్ చూసినట్టుగైతే ఈ మెయిన్గా మనకి ఈ స్వైన్ ఫ్లూ కానీ, ఈ బర్డ్ ఫ్లూ కానీ ఇవన్నీ జూనోటిక్ డిసీజెస్ అండి, వైరల్ ద్వారా వచ్చేవి. అదేవిధంగా బ్యాక్టీరియా ద్వారా వచ్చేవి అయితే మెయిన్గా మనం చూసినట్టుగైతే అందరికీ తెలిసింది ఆంథ్రాక్స్, అదేవిధంగాను బ్రూసెల్లోసిస్. ఈ రెండు మెయిన్గా మనకి బ్యాక్టీరియా ద్వారా వస్తాయి. పరాన్నజీవుల ద్వారా అయితే మెయిన్గా స్కిన్ ఇన్ఫెక్షన్కి సంబంధించిన వస్తాయి. ఈ గజ్జి కానీ, తామర కానీ ఇవన్నీ మనకి <clears throat> జంతువుల ద్వారా మనుషులకు వస్తాయి.
సో అయితే వీటన్నిటిని మనం నివారణ చర్యలు ఏ విధంగా తీసుకోవాలి? మొట్టమొదటిది మనం పశువులను కానీ ఏవైనా మనకి బ్రూసెల్లోసిస్, మెయిన్గా ఇది ఈ రీప్రొడక్టివ్ ట్రాక్ట్ అంటే పునరుద్ధరణ, రీప్రొడక్టివ్ పునరుద్ధరణ వాటికి ఉపయోగపడే భాగాలు ఉంటాయి. వాటిని ముట్టుకునేటప్పుడు మనం గ్లోవ్స్ వేసుకోవడం లేదా వాటికి కడుక్కోవడం ఇవన్నీ చేయాలి. అదేవిధంగాను ఏవైనా మనం పశువులను తాకిన వెంటనే శుభ్రపరచుకోవడం చేతులు ఇవన్నీ. అదేవిధంగా మాంసం ముఖ్యంగా మనం బాయిల్ చేసి 100 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు బాయిల్ చేసి తినిపించాలి. ఈ కుక్కలు, ఈ పెంపుడు జంతువులు ఇప్పుడు మనకి అవి ఇంట్లో కూడాను ఈ బెడ్ల మీద తిరగడం అవన్నీ ఉంటాయి. అవన్నీ ఆపాలి. అది జంతువే కాబట్టి దూరంగా పెట్టాలి. దానికి ఇవ్వాల్సిన క్లీన్లీనెస్ ఇవన్నీ చేయాలి. అదేవిధంగా దాన్ని తాకిన వెంటనే మనం శుభ్రంగా చేతులు యాంటీసెప్టిక్ లోషన్తో కానీ లేదా సబ్బుతో కానీ శుభ్రంగా చేసుకుంటే.
వ్యాక్సిన్.
కుక్కల్లో అయితే ముఖ్యంగాను రేబిస్ అని ఉంటుంది. ఈ రేబిస్ అనేది చాలా ప్రాణాంతకమైనది. సో అందుకోసమే దీనికి యాంటీ రేబిస్ టీకాని ప్రతి సంవత్సరం షెడ్యూల్ ప్రకారం వేయించుకోవాలి. ఇది వేయించుకున్నట్లయితే చాలా వరకు మనం ఈ జూనోటిక్ వ్యాధుల్ని కంట్రోల్ చేయగలం లేదా నివారించగలం. కుక్కలు కారణం అవడానికి ముఖ్యంగా అవి ఫ్యామిలీ మెంబర్స్ అయిపోతున్నాయి. వాటిలో ఎక్కువగా మనం చూసినట్లయితే అవి కూడా ఒక మనుషుల్లాగా ప్రేమని, అవి కూడాను ఒక రిలేషన్షిప్, ఒక బాండింగ్ మెయింటైన్ చేస్తున్నాయి. సో అందువల్ల వాటిని మనుషులు విడిచిపెట్టుకోలేకపోతున్నారు. ఇంకొకటి కారణం ఏంటంటే ఈ 2019లో మనకి ఈ కరోనా వచ్చిందండి. అప్పుడు ఏంటి అంటే మెయిన్గా అందరూ ఒక న్యూక్లియర్ ఫ్యామిలీ లాగా ఒక ఫ్యామిలీ ఒక్కటే ఉండిపోవడం వల్ల, అదేవిధంగా ఫ్యామిలీలు కలవకపోవడం, వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే మనిషి అనేది మిగతా వాళ్ళతో కలవకపోవడం వల్ల వాళ్ళు ఒక పెట్స్ని లవ్ చేయడం ఇవన్నీ చేయడం ఎక్కువగా పెరిగింది. మాకు కూడాను ఈ పెట్ పాపులేషన్ అనేది మెయిన్గా ఈ కరోనా తర్వాత బాగా పెరిగిపోయిందండి. అదేవిధంగా ట్రీట్మెంట్ కూడా చాలామంది తీసుకొస్తున్నారు. సో మెయిన్గా ఇప్పుడు మనుషులు ఏంటి అంటే మెయిన్గా అదొక ఫ్యామిలీ మెంబర్లా చూస్తున్నారు, అదొక రిలేటివ్లా ఫీల్ అవుతున్నారు. సో అందువల్ల ఈ పెట్ పాపులేషన్ పెరుగుతుంది. అదేవిధంగా దానికి కావాల్సిన చికిత్స కూడాను ఎక్కువగా మనుషులు తీసుకోవడానికి ఆసక్తి చూపెడుతున్నారు.